భూస్థాపితం చేసిండు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి 2018లో కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాగా ఊపితే టీఆర్ఎస్కి 88 స్థానాలు వచ్చి కాంగ్రెస్ పార్టీ గల్లంతైంది. దాని తర్వాత 2023లో భూమి ఆకాశాన్ని ఏకం చేసే విధంగా అన్ని హామీలను ఇచ్చిన తర్వాత అడ్డిమారి గుడ్డి దెబ్బలో రాక రాక 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన పాపానికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ లేవకుండా చేయాలనా, లేదా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా భూస్థాపితం కావాలనా, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి ముఖ్యమంత్రి నేనే కాబట్టి ఇక చివరి ముఖ్యమంత్రి కూడా నేనే కావాలని ఆలోచన ఉందా? మొత్తానికి కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ఏ ఒక్క పథకాన్ని ఈరోజు ఈయన చక్కగా నడుపుతలేడు. 108 ఆరోగ్యశ్రీ ఈరోజు నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. 108 అంబులెన్స్లకు కనీసం డీజిళ్లకు డబ్బులు ఇవ్వడం లేదు. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడం లేదు. ఆరోగ్యశ్రీ కార్డులు చెల్లుబాటు కావడం లేదు. మహానాయకుడు వైఎస్ఆర్ ప్రారంభించినటువంటి ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్ పథకాలు కూడా ఈరోజు నిలిచిపోయేటువంటి ఒక పరిస్థితి మనం దాపురమైంది. కేవలం ఇదే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ దళిత బిడ్డలను చదివించడానికి ప్రారంభించినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ స్కీమ్ కూడా ఈరోజు ఖతమయ్యేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. చాలా దురదృష్టకరం ఇది. 1990లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఆదివాసీ దళిత బిడ్డలు నాణ్యమైనటువంటి విద్యను అందుకోవాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. దాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యుత్తమ ప్రైవేట్ రెసిడెన్షియల్, సెమీ రెసిడెన్షియల్ పాఠశాలను గుర్తించి అందులో కూడా గత 5 ఏళ్లలో కనీసం 80